నమస్కారం. మన తూర్పుగోదావరి జిల్లాలోనే మొట్టమొదటిసారిగా స్వాతంత్రానికి పూర్వమే మనకి మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి గురించి ఈరోజు తెలుసుకుందాం. వారు కోనసీమకు చెందినటువంటి ముక్కామల గ్రామానికి చెందినవారు. ఆయన పేరే కళా వెంకట్రావు గారు. అంటే కళా వెంకట్రావు గారు మినిస్టర్గా, అంటే మన యొక్క స్వాతంత్రానికి పూర్వం నుంచి, అంటే 1946 సంవత్సరంలో కూడా ఆయన వడయారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మద్రాసు, కాంపోజిట్ మద్రాసు రాష్ట్రంలో ఉండగా ఆయన రెవెన్యూ శాఖ మంత్రిగా పనిచేశారు. తర్వాత కూడా ఏంటంటే ప్రకాశం పంతులు గారి యొక్క మంత్రివర్గంలో కూడా మరి చేశారు. అందుచేతే తూర్పుగోదావరి జిల్లాకి మొట్టమొదటి మంత్రిగా పనిచేసినటువంటి ఘనత వారికే దక్కింది. ఎవరికి? కళా వెంకట్రావు గారికి. అది అందరూ అంటే నేటి తరం ప్రజలు, విద్యార్థులు కానివ్వండి, లేకపోతే రాజకీయ నాయకులు కానివ్వండి, మనం తెలుసుకోవాల్సిన అవసరం. ఇంకేంటే మన భారతీయ జనతా పార్టీ కూడా ఏంటంటే మనం చరిత్ర, సంస్కృతి, అందులో ఏంటి ఎవరెవరు పనిచేశారనేది మనం మనకి చిత్తశుద్ధిగా ఎవరైతే మన యొక్క అభివృద్ధికి పనిచేశారు, వాళ్ళ యొక్క శాసనసభ్యులు, వాళ్ళ యొక్క పార్లమెంటు సభ్యులు, వాళ్ళ గురించి మనం తెలుసుకోవడం మన యొక్క యూట్యూబ్లో అది ఒకటే ఒక భాగం ఉంది. కాబట్టి మన ప్రజాస్వామ్యంలో మనకి శాసనసభ్యులుగా పనిచేసినటువంటి వారి గురించి తెలుసుకోవటం అనేది ఒక తెలియపరచడం అనేది ఒక కార్యక్రమంగా నేను పెట్టుకున్నాను. ఆయన ఏంటంటే కొత్తపేట జిల్లాలో కొత్తపేట అంటే ఏంటి, ఇప్పుడు కోనసీమ జిల్లా అంటున్నారు. ఇప్పుడు కోనసీమ అంబేద్కర్ జిల్లా అంటున్నారు దాన్ని. దాన్ని ఏంటంటే పూర్వం కోనసీమ కొత్తపేట జిల్లాకి ఆయన 1955 నుంచి 59 వరకు కూడా ఆయన ఎన్నికయ్యారన్నమాట. తర్వాత ఏంటంటే 1937 నుంచి 52 వరకు కూడా ఆయన యొక్క రాజకీయ జీవితం గడిచింది. అంటే ఆయన కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నా సరే మనకి స్వాతంత్రానికి రావడానికి ముందర, స్వాతంత్రానికి ముందు నుంచి ఉన్న ఆయన ఒక ఏంటి వివిధ కార్యక్రమాల్లో యొక్క క్విట్ ఇండియా ఉద్యమం కానివ్వండి, లేకపోతే ఏంటంటే శాసన ఉల్లంఘన ఉద్యమం కానివ్వండి, ఇటువంటి వాటిలో పాల్గొంటున్నా సరే వారు ఏంటంటే అమలాపురం జనరల్ కాన్స్టిట్యూన్సీ నుంచి ఆయన మద్రాస్ అసెంబ్లీకి ఎన్నికవడం అనేది జరిగిందన్నమాట. అంటే ఆయనకి ద్రోణాచార్య అనే బిరుదు కూడా ఉందన్నమాట వారికి. ఎవరికి? కళా వెంకట్రావు గారికి. ఆయన స్వాతంత్ర పోరాటంలో చేరడానికి ముందర విజయనగరంలోనే చదువుకున్నారు, తర్వాత మచిలీపట్నంలోనూ చదువుకున్నారు. కానీ ఏంటి మహాత్మా గాంధీ యొక్క ప్రేరణతో రాజకీయాల్లో చేరటం అనేది జరిగిందన్నమాట.
వీరు దువ్వూరు వారి అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. ముక్కామల్లోనే మున్సిపు గారు మాట, మున్సిపుగా చేసేవారు అని చేసుకున్నారు. తర్వాత ఏంటి వీరికి యానంలోనే ఏంటి శ్రీపాద వారు కానివ్వండి, లేకపోతే అక్కడ వారితో బంధుత్వం కూడా వీళ్ళకి ఉందన్నమాట. అంటే ఇంకొకటి గొప్ప విషయం చెప్పమంటారా, ఇండియన్ కాన్స్టిట్యూషన్ అసెంబ్లీలో అంటే భారత రాజ్యాంగ నిర్మాణ సభకి ఈయన కూడా మెంబర్గా పనిచేశారు. ఎవరు? కళా వెంకట్రావు గారు. ఈయన రెవెన్యూ మంత్రిగా మద్రాసులో పనిచేశారు. తర్వాత హెల్త్ మినిస్టర్గా పనిచేశారు. తర్వాత ఏంటంటే లోక్సభ స్పీకర్ కూడా వీరి యొక్క అంటే చనిపోయినప్పుడు వీరికి ప్రశంసలు కూడా ఇవ్వటం అనేది జరిగిందన్నమాట. అంటే ఆ ఏపీలో ల్యాండ్ రిఫార్మ్స్ కోసం ఈయన యొక్క తొలి బీజం వేయటం అనేది జరిగిందన్నమాట. తర్వాత ఈయన కోసం ఏంటంటే కొత్తపేట యొక్క, కొత్తపేట కాదు, మన యొక్క రావులపాలెం బ్రిడ్జి కానివ్వండి, సిద్ధాంతం బ్రిడ్జి కానివ్వండి, వీరి హయాంలోనే, వీరు యొక్క పరిపాలనా కాలంలోనే, వీరు మంత్రిగా కొనసాగిన కాలంలోనే నిర్మించడం అనేది జరిగిందన్నమాట. అంటే ఒక దార్శనికుడిగా మనం చెప్పచ్చు అన్నమాట. కళా వెంకట్రావు గారు మనకి మొట్టమొదటిసారిగా మనకి ఏపీ అంటే మన ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, లేకపోతే ఇంకా ముందర మద్రాసు కాంపోజిట్ గవర్నమెంట్లో కానివ్వండి, మంత్రిగా పనిచేసినటువంటి ఘనత వారికే దక్కింది. వీరు కోనసీమకి చెందినవారు, అంటే ముక్కామల గ్రామం. అంటే వీరి గురించి మనం ఈరోజు ఎందుకు చెప్పుకుంటున్నామంటే వారు 1900 సంవత్సరంలో జూలై 7వ తారీఖుని జన్మించారు. వారు వాళ్ళ తాతగారింట్లో, అంటే నడిపూడి అని వెస్ట్ గోదావరిలో ఉంటుంది, అక్కడ జన్మించారు. అంటే వీరు ఏంటంటే ముక్కామలు అంటే ఏంటి, నేదునూరుకి దగ్గర మాట, అంటే కొత్తపేటకి దగ్గరగా మాట. అంటే ముక్కామల్లోనే వారి యొక్క మా రాజకీయ జీవితం అనేది అక్కడి నుంచే స్టార్ట్ అయింది. తర్వాత ఏంటంటే వాళ్ళు మనకి వివిధ శాఖలు మంత్రులుగా పనిచేసినప్పుడు తెలుసు కదా, వాళ్ళు అక్కడ పనిచేసినప్పుడు వాళ్ళ యొక్క ఆయన యొక్క అధికారం కాకుండా ఆయన యొక్క సేవలు అందించి ఆ ప్రాంత అభివృద్ధికి ప్రయత్నం చేయటం అనేది జరిగిందన్నమాట. అందుకోసం ఏంటంటే వారి యొక్క జయంతి జూలై 7 1900 సంవత్సరం. కానీ ఏంటంటే ఆయన చనిపోవడం ఏంటంటే 1959లోనే చనిపోయారు. అంటే కాలధర్మం చెందారు. ఎప్పుడంటే మార్చి 28. అందుచేత ఏంటంటే వారి గురించి అందరూ అంటే కాస్త మనకి ఒక చైతన్యం, మనం కొన్ని విషయాలు తెలుసుకోవాలనే ఒక ఆలోచన కలిగిన వాళ్ళు, ఒక విద్యార్థులు కానివ్వండి, లేకపోతే కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ రాసేవాళ్ళు కానివ్వండి, అంటే ఒక రకంగా కోనసీమ రూపశిల్పిగా మనం చెప్పచ్చు అన్నమాట. అందుకోసం ఏంటంటే అటువంటి వాళ్ళని మనం తలుచుకుని అటువంటి వాళ్ళ గురించి సేవలు మనం వాళ్ళు చేసినటువంటి కాంట్రిబ్యూషన్స్ వాళ్ళ గురించి మనం తెలుసుకోవడం ద్వారా మనకు కొంతవరకు ఏంటంటే కొంత నాలెడ్జ్, ప్రజాస్వామ్యంలో పౌరుడు చైతన్యవంతుడు అవుతేనే, చైతన్యవంతుడు ఎప్పుడవుతాడు అంటే మన యొక్క ప్రతినిధుల గురించి తెలుసుకోవాలి, వాళ్ళు చేసినటువంటి కాంట్రిబ్యూషన్స్ గురించి తెలుసుకోవాలి. వాళ్ళు అంటే ఇంకా ఎవరైతే బాగా చేస్తారో అంటే ఇదివరకు చేసిన వాళ్ళు ఎవరో మనం తెలుసుకోవాల్సిన బాధ్యత, అంటే చరిత్ర కూడా మనం తెలుసుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. కాబట్టి ఇలాంటి ప్రసంగాలు చేయడం, నా యూట్యూబ్లో ఇవన్నీ చేయడం ద్వారా మీ అందరి యొక్క సహకారంతోనూ కూడా ఇది నిరాఘాటంగా సాగుతుంది. కాబట్టి మీకు కూడా మీ ద్వారా అందరికీ కూడా ఈ యొక్క ఆయన యొక్క కళా వెంకట్రావు గారి గురించి మనం తెలియచెప్పడం అనేది జరుగుతుంది. ఈయన స్వాతంత్ర సమరయోధుడిగా ద్రోణాచార్య అని బిరుదు కలిగినటువంటి వీరు మా తూర్పుగోదావరి జిల్లాలోనే మొట్టమొదటి మంత్రిగా పనిచేశారండి. ఘనత వీరికి దక్కింది. మరి వారికి ఘన నివాళి అర్పించుకుంటూ శ్రద్ధాంజలి ఘటించుకుంటూ మనం సెలవు తీసుకుందాం. నమస్కారం. మీ డాక్టర్ చాగంటి narasimharao, Rajahmundry.